హలో అండి అందరికీ. Aloo Paratha చేసుకోవాలి అంటే పిండి వత్తడాలు ఇవేమీ లేకుండా లిక్విడ్ డోతో Aloo Paratha ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్లేట్లో గరం మసాలా ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, జీలకర్ర పొడి ఒక స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, రెడ్ చిల్లీ ఒక స్పూన్, సాల్ట్ ఒక స్పూన్, వాము ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆమ్చూర్ పౌడర్ ఒక స్పూన్, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర ఆమ్చూర్ లేకపోతే చాట్ మసాలా అయినా సరే ఒక స్పూన్ వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేసుకొని చేతితో బాగా ఇలాగ స్క్వీజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ బంగాళాదుంపలను ఉడికించి పైన పొట్టు తీసుకున్నవి ఇలాగ తురుముకోవాలి. ఇలాగ బంగాళాదుంపలను తురుముకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకునేటప్పుడే ఒక హాఫ్ నిమ్మ చెక్కను కట్ చేసుకొని నిమ్మరసం ఒక స్పూన్ వేసుకోండి. నిమ్మరసం ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలాగ చిన్న చిన్న మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి వన్ అండ్ హాఫ్ కప్పు నుంచి ఒక one one cup forty five అంటే ఆల్మోస్ట్ టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కంటే కూడా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని లంప్స్ ఏమీ ఉండదు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. కుక్ చేసుకోవడమే ఆలస్యం. నేను ఇక్కడైతే కడాయి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కడాయిలో చేసుకోవచ్చు, లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ వేసుకొని మనం స్టఫింగ్ బాల్స్ చేసుకున్నాం కదా, వాటిని ఇలాగ టిక్కీస్ లాగా చేసుకోండి. కొంచెం పెద్దవి ఇలాగ స్ప్రెడ్ చేసుకొని టిక్కీస్ లాగా చేసుకోవాలి. ఇలాగ టిక్కీస్ లాగా చేసుకొని ఈ టిక్కీస్ని కూడా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ పెట్టండి. పెట్టేసిన తర్వాత పైన మనం లిక్విడ్ do ready చేసుకున్నాం కదా బ్యాటర్, ఆ బ్యాటర్ అనేది ఒక గైటెడు లేకపోతే వన్ అండ్ హాఫ్ గైటె వేసుకోవాలి.
ఇలాగా పైన కొంచెము మనం రెడీ చేసుకున్న బ్యాటర్ వేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే మనకి ఇది సరిగా ఉడకదు. అందుకని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగ పైన కూడా బ్యాటర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగా రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి లిక్విడ్ డోతో Aloo Paratha అనేది రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా Aloo Paratha ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే డిఫరెంట్ టేస్ట్ ఉండిద్ది, చాలా ఈజీ ప్రాసెస్ కూడాను. ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.